నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Toyota Innova Crysta two point four G variant అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Toyota Innova Crysta two point four G variant. బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఈ బండి మోడల్ చూసినట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు, ఓనర్షిప్ సెకండ్ ఓనర్ బండి. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ఏ బండి అయినా మన ఛానల్లో పెడితే మీరు షోరూమ్ చెక్ ట్రాక్ చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీకంటే ఎక్కువగా నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే వీడియో అయితే పెడతాను. మీటర్ బ్యాక్ అయిన బండి నేను ఏది కూడా వీడియో అయితే చేయనండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, manual gears, seven seater vehicle, తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. దీనికి ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయిందండి. సరే అయితే బండి చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను. చూడండి, గ్రే కలర్ వెహికల్ చూసుకోవచ్చు, బిఐ సిరీస్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. తొంభై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. తొంభై మూడు వేల పదిహేను కిలోమీటర్లు అయితే తిరిగిందండి, చూసుకోవచ్చు. బండికి ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. మైలేజ్ కూడా ఇది మంచి మైలేజ్ అయితే వస్తుంది మీకు. మంచిగా నడుపుకుంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ కూడా చూపించుకోవచ్చు ఈ బండి మీద మైలేజ్ అయితే. బాగానే కూడా భయ్యా, ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి, నాలుగు టైర్లు కూడా బాగానే కూడా.
చూసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. టయోటా అది కనబడుతూనే ఉంది, చూసుకోవచ్చు. ఏవి చూడొచ్చండి. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్. ఇంకా టయోటా ఇంజన్ గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఆరు నుంచి ఏడు లక్షల కిలోమీటర్లు అయితే అట్లా నడుపుకొని తిరగొచ్చండి బండి అయితే. బంద్ కరా భయ్య. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova Crysta two point four G variant అండి. బండి మోడల్ చూసినట్లయితే టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్. బాగా డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్. తొంభై వేల కిలోమీటర్ తిరిగిందండి. బండి నెంబర్తో పాటు పెట్టాను. షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. Seven seater vehicle. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. పన్నెండు లక్షల ఇరవై వేలు అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే దీనికి పెట్టుబడి పెట్టాల్సింది ఏమీ లేదండి. టైర్లు కూడా ఉన్నాయి కాబట్టి డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir. మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. వెహికల్కి మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు. నేను ఏ బండికైనా సరే ఎక్కువ బార్గెనింగ్ చెప్పి తగ్గించడం అయితే చేయను. రీజనబుల్ రేట్ చెప్తాను, రీజనబుల్ రేట్కి అయితే ఇప్పిస్తాను. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you.